హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మా ఊర్లో మా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళైతే పీటల మీద కూర్చుంటున్నారండి వినాయకుని పూజ చేసుకోవడానికి. సో పీటల మీద కూర్చున్న వాళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అనేది ప్రసాదాలు చేయాలి. ఊర్లో వాళ్ళకి వస్తుంటారు కదా భక్తులు, వాళ్ళకి ప్రసాదాలు ఇవ్వాలి కదా. సో అందుకని ఇంకా అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తారండి. ఎర్లీ మార్నింగే లేచేసి పాల తాలికలు, పప్పులో ఉండ్రాళ్ళు, బూర్లు, గారెలు, పులిహోర ఇవన్నీ కూడా. నెక్స్ట్ అయితే పాలవెల్లండి, అది గుడికి సంబంధించిన పాలవెల్లంట. చాలా బాగుంది కదా, ఇత్తడిది అనుకుంటా. అలానే ఇదిగోండి మా అత్తయ్య గారు మావయ్య గారు గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారండి. అత్తయ్య గారు చూడండి సిగ్గుపడుతున్నారు వీడియో తీస్తున్నారని. ఇంకా అయితే ఇదిగోండి డెకరేషను సింపుల్గా ఉన్న చక్కగా సూపర్గా ఉంది కదండి, క్యూట్గా. అలానే క్యూట్ బొజ్జ గణపయ్య అండి, చాలా బాగున్నారు కదా గణపయ్య అయితే. ఇంకా గణపయ్యకి అయితే లడ్డూ ప్రసాదం అండి, ఊర్లో వాళ్ళే చేయించారు. బాగుంది కదా డెకరేషన్తో. ఇంకా ఇదైతే లాస్ట్ నా పాడతారు కదండి, పాట పెడతారు. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు మావయ్య గారు వాళ్ళు అయితే గుడికి వచ్చేసారండి. గుడికి వచ్చేసి నెక్స్ట్ గరికమాల, తమలపాకుల మాల, ఇంకా అలానే పూల మాల ఇవన్నీ వేసి నెక్స్ట్ ప్రదక్షిణలు కూడా చేసుకున్నారండి. మా వదిన, మా మేనకోడలు వీళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. మీ ఊర్లలో మీరు ఎలా చేసుకున్నారో అయితే నాకు ఒక్కసారి కామెంట్ చేసేయండి, నేనైతే చూసేస్తాను మీ పూజ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. మీరు ఇంతకుముందు నా వీడియోస్ చూస్తున్నట్లయితే నేను ఒక్కొక్క దాంట్లో గణపయ్యకు సంబంధించిన చిన్న చిన్న స్టోరీస్ నేను చెప్పుకుంటా వచ్చాను. వినాయక చవితి రోజు మనం చదువుకునే స్టోరీ ఇవి. అలానే నేనైతే ఇప్పుడు ఇంకొంచెం చిన్నది మిగిలిందండి, అదైతే నేను చెప్పేస్తాను. ఆ స్వయాన పార్వతీదేవి శాపం వల్ల శ్రీకృష్ణుడికి నీలపు నిందలు తప్పలేదు కదండి. ద్వాపరయుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుడిని నారదుడు కలిశాడు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, స్వామి, ఈరోజు వినాయక చవితి, పార్వతీ శాపం కారణంగా చంద్రుని చూడకూడదు, నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడు ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకు ఎలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో సమంతకమణిని సంపాదించాడు. రోజుకి పది బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు సమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకుని ప్రసేనుని చంపింది. మణిని నోట కరుచుకుని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు.
శమంతకమణిని కొండగుహలో ఉన్న తన కూతురు జాంబవంతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణ వార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒక చోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు రాగసాగాడు. వెంటనే జాంబవంతి పెద్దగా ఏడవసాగింది. కూతురు ఏడుపు విని జాంబవంతుడి కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోతుంది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవంతిని కూడా ఆయనకి సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు. మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ సమంతకోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలను తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివి కానీ విని కానీ తలపై అక్షింతలు వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరిగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు.